నాగ చైతన్య శోభిత ఇద్దరు పెళ్లి చేసుకుని ఒకటైపోయారు. సో అన్నపూర్ణ స్టూడియోస్లో ఏఎన్ఆర్ విగ్రహ సమక్షంలో ఈ ఇద్దరు మూడు ముళ్ల బంధంలోకి అడుగుపెట్టారు. సో ప్రస్తుతం వాళ్ళిద్దరికి సంబంధించినటువంటి ఫోటోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. సమంత నాగ చైతన్య విడిపోయి సరిగ్గా మూడేళ్లు పూర్తి కాలేదు. ఇంతలోనే నాగ చైతన్య మరొక అమ్మాయితో పెళ్లి బంధంలో అయితే ఒక్కటైపోయారు. ఈ నేపథ్యంలో శోభితా ధూళిపాల మరి సోషల్ మీడియాలో సైతం మంచిగా పాపులర్ అయిపోయింది. ఎక్కడ చూసినా తనకు సంబంధించిన ఆ ఫోటోలు అలాగే హల్చల్ చేస్తోంది. నిజంగా వాటికి సంబంధించిన విషయంలో ఎక్కడ చూసినా సరే నాగ చైతన్య అలాగే ఇంకా రానా, ఇంకా అక్కినేని అఖిల్, ఇంకా వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కూడా దగ్గరుండి పెళ్లి జరిపించారు. పెళ్లి తర్వాత వాళ్ళు తీసుకున్న ఫోటోషూట్ వాళ్ళ కుటుంబ సభ్యులతో ఎంతో సందడిగా అయితే కనిపిస్తోంది. నిజంగా సమంతని పూర్తిగా మర్చిపోయినట్టుగానే వాళ్ళంతా కనిపిస్తున్నారు. సో ఎవరికి వాళ్ళు మొత్తం నాగ చైతన్య పెళ్లిని అంగరంగ వైభవంగా జరిపించారు. సో శోభిత పెళ్లిలో వాళ్ళందరూ చూసి ఎంతగానో సందడి చేస్తున్నటువంటి సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో సమంత ఏం చేస్తోంది? ఎవరికైనా ఇది బాధాకరమే. సాధారణమైనటువంటి వ్యక్తులే ఇది చూసి ఇబ్బంది పడుతూ ఉంటే మరి సమంత లాంటి వ్యక్తులు ఇంకా ఎంతగా వాటిని మనస్ఫూర్తిగా బాధపడతారో అర్థం చేసుకోవచ్చు. సో నాగ చైతన్య అలాగే శోభిత పెళ్లి జరిగే సమయంలో సమంత మాత్రం అసలు ఎవరితో మాట్లాడకుండా సైలెంట్గా ఒక గదిలో కూర్చొని ఉండిపోయిందని నిజంగా తనని చూసినటువంటి తన స్నేహితులు సైతం ఎంతగానో కన్నీళ్లు పెట్టుకున్నారట. కానీ తను మాత్రం ఒక కన్నీటి చుక్క కూడా రాకుండా ఇన్ని రోజులు ఇలాంటి ఒక మూమెంట్ జరిగిపోతే బాగుండు అని అనుకున్నాను, కానీ ఎట్టకేళ్లకు అది జరిగిపోయింది. సో ఇప్పుడు ప్రశాంతంగా నిద్రపోతానంటూ మరి సమంత రిలాక్స్ అయినట్టుగా అయితే చెప్తున్నారు. ఏది ఏమైనా సమంత లైఫ్లో ఈ విషయం చూసి అందరూ ఒక్కసారిగా ఆశ్చర్యపోతున్నారు.